Hi guys, welcome back to my YouTube channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. మనకి ఈరోజు ఒక వాటర్ స్నేక్ దొరికిందండి. తెలుగులో నీటి కూడా అంటారు. దీన్ని రిలీజ్ చేస్తాను చూడండి. చూడండి, దీన్ని రిలీజ్ చేస్తాను చూడండి ఎలా ఎలా కట్ చేస్తుందో. నేను వేసుకున్న గ్లౌజులు అండి, చాలా కాస్ట్లీ గ్లౌజులు. మా Tatituru పంచాయతీ గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ నాకు గిఫ్ట్గా ఇచ్చారండి వీటిల్ని. లేదంటే చాలా పాములు కరిచేసిపోనండి. చూడండి చూడండి ఎలా కరుస్తుందో చూడండి. మంచి చురుకైందండి. చూడండి దాన్ని, చూడండి చూడండి.
మా Tatituru గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ గారైన సిరిగిడి ఈశ్వరరావు గారు ఈ హ్యాండ్ గ్లౌజులు నాకు ఫ్రీ గిఫ్ట్ ఇవ్వడం జరిగిందండి. విశాఖపట్నం డిస్ట్రిక్ట్, భీమిలి మండలం. ఈ విషయంలో మా ప్రెసిడెంట్ గారికి రుణపడి ఉండాలండి. నిజంగా వాళ్ళకి చాలా ధన్యవాదములండి. చాలా మంచివారండి మా ప్రెసిడెంట్ గారు.
చూడండి, మా ప్రెసిడెంట్ గారు ఫ్రీ గిఫ్ట్ ఇచ్చారండి నాకు. చాలా కాస్ట్లీ అండి ఇది. వీటి వల్ల చాలా పాము కాట్ల వల్ల మనం మనకు మనం రక్షించుకోగలుగుతున్నామండి. సరేనండి. తూర్పు వీటికి ఒక చట్టం ఉందండి. తూర్పుకనుమల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయండి. కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హులమవుతాము. దయచేసి ఈ వన్యప్రాణులను రక్షించండి. ఓకే ఓకే తల్లి, ఓకే అమ్మా, జూమ్ లాగా నేను. Okay go. Okay, జై హింద్, జై భారత్.